హలో, హాయ్ పిల్లలు, బాగున్నారా? నేను మీ నానమ్మను వచ్చేసాను. మీకు ఈరోజు ఒక మంచి స్టోరీ చెప్తాను. ఈ స్టోరీ పేరేంటో తెలుసా? ఈ స్టోరీ పేరు 500 రూపాయలకి ఒక సందేశం. సందేశం అంటే ఒక మంచి మాట అన్నమాట, మనకి పనికొచ్చేటువంటి మాట. ఇప్పుడు ఈ మంచి మాట ఏమిటి, ఈ 500 రూపాయల కథ ఏమిటి అనేది మనం కథలోకి వెళ్ళిపోతే తెలిసిపోతుంది మీకు. ఓకేనా? కథలోకి వెళ్ళిపోదాం. అనగనగనగనగనగా కావేరీ నగరంలో ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. ఒక ఆయన పేరు రాజయ్య, ఇంకొక ఆయన పేరు లక్ష్మయ్య. వీళ్ళిద్దరూ కూడా మంచి స్నేహితులు. ఇద్దరు ఏం చేస్తారో తెలుసా పిల్లలు? ఇద్దరు చక్కగా బిజినెస్లు చేసుకుంటారు. బిజినెస్లు అంటే వేరే వేరే ఊళ్ళకి వెళ్ళటం, అక్కడ బాగా చౌకగా ఏ సామాన్లు దొరుకుతాయో చూసుకొని అవన్నీ లాట్లలో కొనేస్తారు. కొనేసి అవన్నీ తెచ్చుకుని వాళ్ళ గోడౌన్లలో భద్రపరిచి మళ్ళీ వాటికి డిమాండ్ వచ్చినప్పుడు రీటైల్గా కొంచెం కొంచెం అమ్ముకుంటారన్నమాట. అప్పుడు కొంచెం ఎక్కువ వస్తాయి డబ్బులు. ఇది ఈ రకంగా వాళ్ళు రకరకాల సామాన్లు కొనుక్కొచ్చుకుంటూ బిజినెస్లు చేసుకుంటుంటారు. ఒకసారి ఏమైందో తెలుసా? ఆ కావేరీ నగరానికి పక్కన ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక జమీందారు ఉన్నాడు. ఆ జమీందారు సంవత్సరానికి ఒకసారి బ్రహ్మయ్య అని ఒక స్వామీజీని పిలిపిస్తుంటాడు. ఆ గ్రామానికి వచ్చాక ఆ బ్రహ్మయ్య ఒక వారం 10 రోజులు జమీందారు గారింట్లోనే ఉంటాడు. ఆ ఊరి చావడిలో చక్కగా కూర్చొని రామాయణం కానీ భారతం కానీ వాటిల్ని తీసుకొని వాటిల్లో ఉన్నటువంటి మంచి మంచి కథలు అందరికీ వినిపిస్తాడు, చెప్తాడన్నమాట. ఈ రామాయణం, ఈ భారత కథలు వినటానికి ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా వచ్చి చక్కగా విని వెళ్తుంటారు.
వెళ్ళేటప్పుడు ఆ స్వామీజీకి వాళ్ళు ఏదో కొంత దక్షిణగా కొంత డబ్బులు కూడా ఇచ్చి వెళ్తూ ఉంటారు. కానీ ఆ స్వామీజీ ఆ ఉపన్యాసాలు అయిపోయాక చివర ఏం చెప్తాడంటే, బాబు మీకెవరికన్నా మంచి సందేశం కావాలి అనుకుంటే నాకు ఒక 500 రూపాయలు ఇవ్వండి, మీకు నేను ఒక మంచి సందేశం చెప్తాను అని చెప్తుంటాడు. అది విని మరి ఈ 500 ఇచ్చి సందేశం చెప్పించుకుంటారా లేదా అనేది మనకొద్దు. కానీ మన రాజయ్య లక్ష్మయ్య ఒకరోజు ఆ ఉపన్యాసానికి వెళ్ళి ఆ మాటని వింటారు. విన్న తర్వాత వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. రాజయ్య అడుగుతాడు, లక్ష్మయ్య మనం కూడా ఒకరోజు వెళ్ళి స్వామీజీ దగ్గర 500 రూపాయలు ఇచ్చి మనం మంచి సందేశాన్ని తీసుకుందామా అంటాడు. లక్ష్మయ్య, ఏం వద్దు రాజయ్య, ఒక మంచి మాట కోసరంగా, ఒక్క మాట కోసరంగా 500 రూపాయలు ఖర్చు పెట్టేయాలా, అమ్మ బాబాయ్ నేను పెట్టను, నువ్వు కావాలంటే పెట్టుకో అంటాడు లక్ష్మయ్య. సరే, ఇద్దరు వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక రాజయ్య నెమ్మదిగా ఆలోచించుకుంటాడు, ఏమిటిది, 500 ఇస్తే ఒక మంచి మాట స్వామీజీ చెప్తాడు, దానివల్ల మనకి ఏదన్నా ఉపయోగం ఉంటుందేమో, 500 ఎందుకు ఖర్చు పెడుతూనే ఉంటాం కదా ఏదో ఒకదానికి, అదేముందిలే 500 ఇచ్చేసి ఒక మంచి మాట చెప్పించుకుందామా అని ఆలోచన చేసుకుని రాజయ్య మర్నాడు ఆ గ్రామానికి వెళ్ళి ఆ స్వామీజీకి, ఆ స్వామీజీ పేరు బ్రహ్మయ్య, ఆ బ్రహ్మయ్య అనే స్వామీజీకి 500 ఇచ్చి దక్షిణగా కూర్చుంటాడు. కూర్చున్నప్పుడు ఆ స్వామీజీ రెండు ప్రశ్నలు వేస్తాడు. నీ పేరేంటి అంటాడు. చెప్తాడు రాజయ్య. నువ్వేం చేస్తుంటావు బాబు అని అడిగాడు. అడిగితే నేను బిజినెస్ చేస్తుంటాను అంటే, సరే నాయనా నువ్వు బిజినెస్ చేసేవాడివి కదా, నీకు ఒక మంచి మాట చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో. ఏమిటంటే నువ్వు ఏ పనైనా ఈరోజు రేపు చెయ్యాలి అని అనుకుంటావనుకో, ఈరోజు ఆ పనిని రేపు కాకుండా నువ్వు ఈరోజే చేసేయి. తర్వాత పొద్దున్న లేచి ఈరోజు ఏదన్నా పని చెయ్యాలి అని అనుకున్నావనుకో, ఆ పనిని అప్పుడే ఒక గంట 2 గంటల లోపల చేసేయి. అర్థమయ్యిందా? ఏ పనైనా రేపు అనుకున్నది ఈరోజే చేసేయి, ఈరోజు చెయ్యాలి అనుకున్న పనిని అప్పుడే చేసేయి. అది మంచి మాట నీకు, గుర్తుపెట్టుకో, వెళ్ళిరా అంటాడు.
సరే రాజయ్య బయటకు వచ్చేసాడు. వచ్చేసి, ఇంతేనా, ఇంత చిన్న మాటకి 500 రూపాయలా, సరేలే కానీ అనుకొని ఏదో దక్షిణగా ఇచ్చేసాము అనుకుందాములే అని వచ్చేస్తాడు. ఆ తర్వాత ఒకరోజు లక్ష్మయ్య రాజయ్య ఇద్దరు కూడా వేరే వేరే ఊర్లకి వెళ్ళి అక్కడ కొంచెం చౌకగా దొరుకుతోందని ప్రత్తి కొంటారు. ప్రత్తి అంటే తెలుసు కదా, దూది. బాగా కొనేశారు. అంతా కూడా డబ్బులు గిబ్బులు అన్నీ కట్టేశారు. కట్టేసి ఆ దూదిని ఆ పత్తి మూటలు మీరు లారీకి వేసి మాకు పంపించేయండి అని చెప్పి వచ్చేస్తారు వీళ్ళు. వీళ్ళు ఇళ్ళకి వచ్చేసాక ఒక 2-3 రోజులకి ఒకరోజు బాగా చీకటి పడిపోయాక, అంటే అర్ధరాత్రి కావచ్చే టైముకి ఆ ప్రత్తి నింపినటువంటి లారీలు లోడొచ్చి ఆగుతుంది. ఆగినప్పుడు ఇద్దరు కూడా వెళ్ళి చూసుకుంటారు. వాళ్ళకి గోడౌన్లు ఉన్నాయి, ఆ గోడౌన్లలో పడేయాలి. అప్పుడు వాళ్ళు, ఇంత లేట్ అయిపోయింది కదా, ఈ టైంలో మనకి కూలీ వాళ్ళు దొరకటం కష్టమేమో కదా రాజయ్య, ఇప్పుడు కూలీ వాళ్ళు వస్తే కూడా ఒక కూలీకి 2 కూలీలో 3 కూలీలు కూడా అడగొచ్చు, అంటే డబ్బులు ఎక్కువగా అడగొచ్చు. అంత డబ్బులు ఖర్చు పెట్టి ఇదంతా ఇప్పటికిప్పుడు ఈ గోడౌన్లలో వేయటం అవసరం అంటావా, రేపు పొద్దున్నే వేసుకుందాంలే రాజయ్య అంటాడు లక్ష్మయ్య. రాజయ్య ఉండి, పోతే పోనీ డబ్బులు లక్ష్మయ్య, రాత్రి ఇప్పటికిప్పుడు వేయించేసుకోవటం మంచిది కదా అంటాడు. ఏం అవదులే రాజయ్య, తెల్లవారి వేసుకుందాంలే, ఇప్పటికిప్పుడు ఏమైపోతుంది, ఏమీ అవదు, నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళిపోతున్నాను, ఇంకా నీ ఇష్టం అని తన లోడుని తన గోడౌన్ దగ్గర ఆపిచ్చేసుకొని లారీని లక్ష్మయ్య ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత మన రాజయ్య కొంచెం సేపు ఆలోచిస్తాడు. అప్పుడు బ్రహ్మయ్య స్వామీజీ చెప్పిన మాట గుర్తుకొచ్చింది. గుర్తుకొచ్చి, మనం 500 రూపాయలు ఇచ్చి ఒక మంచి మాట చెప్పించుకున్నాము, ఇదే కదా, మనం ఇది ఇప్పుడే చేసేయటం మంచిది ఎందుకైనా అని కూలీల దగ్గరికి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని నిద్రలేపుకొని వచ్చి, వాళ్ళకి నేను 2 కూలీలైనా ఇస్తాను బాబు, 3 కూలీలైనా ఇస్తాను ఒక్కొక్కళ్ళకి, మీరు వచ్చి నా దూది మూటలన్నీ గోడౌన్లో వేసేయండి అని వాళ్ళని బతిమలాడి తీసుకొచ్చి వాళ్ళకి దండిగా డబ్బులు ఇచ్చి ఈ మూటలన్నీ తన గోడౌన్లో పెట్టించేసుకుంటాడు. పెట్టించేసుకొని ఇంటికి వచ్చి పడుకుంటాడు. ఒక గంట 2 గంటలు కూడా అయ్యిందో లేదో బ్రహ్మాండమైనటువంటి గాలి వాన.
కుంభవృష్టి కురిసిపోయింది. కురిసిపోతే ఇంకేముంది, ఈ ప్రత్తి కదా మొత్తం నానిపోయింది. లక్ష్మయ్య మూటలన్నీ కూడా ఒక్కటి కూడా మిగల్లేదు పాపం. దూది తడిసిపోతే ఎందుకు పనికిరాదు, అంతా తడిసిపోయి నీళ్లల్లో తేలిపోయింది లారీలో నుంచి. అప్పుడు మన రాజయ్య చెప్తాడు, చూసావా లక్ష్మయ్య, ఆ బ్రహ్మయ్య స్వామీజీ చెప్పిన ఆ సందేశం ఎంత బాగా పనికొచ్చిందో నాకు, నీకు చెప్పాను, నువ్వేమో వినలేదు. ఇప్పుడు చూడు, 500 రూపాయలకి నువ్వు ఆశపడి చెప్పించుకోలేదు, నాకు చెప్పింది నీకు చెప్పినా నువ్వు కూడా పెడచెవిన పెట్టావు. ఇప్పుడు చూడు, నాకు 500 రూపాయలు పోయినా కూడా 5 లక్షల రూపాయల విలువైన ఈ దూది నాకు లభించింది, పోకుండా, నాశనం అయిపోకుండా. చూసావా, మంచి మాట అంటే అదే, తెలుసుకో ఇప్పటికైనా, 5 లక్షలు పోగొట్టుకున్నావు వృద్ధాగా అని చెప్పి రాజయ్య చెప్తాడు. ఇప్పుడు మీకు అర్థమైందా పిల్లలు, దీనివల్ల ఏమిటి నీతి? ఎప్పుడు కూడా ఇప్పుడు మీరు చదువుకునే పిల్లలు, మీకు చాలా హోంవర్క్ అవి ఉంటాయి. మీకు ఒకవేళ మీ టీచర్ ఒక 4 రోజుల్లో 5 రోజుల్లో చేయండి అని చెప్పొచ్చు. కానీ మీరు ఆ లాస్ట్ డే వరకు దాన్ని అలాగే పెట్టుకోకూడదు మా పిల్లలు. మీరు కూడా మీ హోంవర్క్ని, మీ వర్కుల్ని, మీరు చదవాల్సినవి అన్నీ కూడా వాయిదా వేయకుండా ఏ రోజుది ఆ రోజు చక్కగా చదువుకోవటం, రాసుకోవటం అలా చేసుకుంటే మీరందరూ పరీక్షల్లో ఫస్ట్ క్లాసులో పాస్ అవుతారు, ఫెయిల్ అన్న మాట అవరు. ఎప్పటి పని అప్పుడు మీరు చేసేసుకుంటూ ఉండాలి. అర్థమైందా? ఇదే ఈరోజు ఈ స్టోరీ యొక్క నీతి అన్నమాట. ఓకే పిల్లలు, మీకు ఈ స్టోరీ నచ్చిందా? ఈ స్టోరీ నచ్చితే మీరు లైక్ కొట్టండి, తర్వాత సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి. ఓకేనా? నేను మళ్ళీ వచ్చే వారం ఇంకొక స్టోరీతోటి ఈ నానమ్మ మీ ముందుకి వస్తుంది. Okay, bye.